నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, కేరళ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ rajan nambudri గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మనం నరదిష్టి గురించి మాట్లాడుకుందాం గురుగారు. నరదిష్టి అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. కొంచెం మనం పైకి వస్తున్నాము, కష్టపడుతున్నాము, ఎదుగుతున్నాము అంటే మనం కష్టపడి ఎదుగుతున్నా వాళ్ళకి అనవసరం, కానీ దిష్టి మాత్రం పెట్టేస్తూ ఉంటారు, నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో దానివల్ల మనకి చాలా విపరీతమైన ఇబ్బంది కలుగుతుంది, ఇంట్లో కానీ మనకి మనం ఉన్న ప్రొఫెషన్లో కానీ. సో అలాంటి వైబ్స్ నుంచి మనం బయటపడాలంటే ఒక చక్కని రెమెడీ చెప్తారా?
డెఫినెట్లీ. ముందుగా మనము ఎప్పుడైతే కూడాను ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్తున్నారా, ఏదైనా ఆలయానికి వెళ్తున్నారా, ఇంకేదైనా ఏదైనా ఒక కార్యానికి వెళ్తున్నారా, సింపుల్ కొంతమంది ఏంటంటే డ్రెస్ అంత ఇదిగా లేకపోయినా దేహాన్ని చూసి అట్రాక్షన్ అవుతారు. అది స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కూడా అట్రాక్షన్ బాగుంటుంది, కళ బాగుంటుంది.
అవును, అట్రాక్టివ్ పర్సనాలిటీ అంటారు.
కొంతమంది కొద్దిగా డార్క్ ఉన్నా కూడా వాళ్ళకి అట్రాక్షన్స్ బాగా కనపడుతూ ఉంటుంది.
అవును.
సో ఇంత మాదిరి ఒక యూత్కి, యువకులకి త్వరగా దిష్టి తగలడానికి అవకాశం ఉంటుంది. దిష్టి తగలడము అంటే ఇది కంటికి కనపడినటువంటి దిష్టి.
ఓకే.
ఈ నేత్రాల్లో చాలా పవర్స్ ఉంటాయి.
ఓకే.
కంటి చూపుతో వశీకరణ చేసుకోవచ్చు. కంటి చూపుతోనే ఒక కుటుంబాన్ని సర్వనాశనము చేయవచ్చు.
అయ్యో.
కంటి చూపుతోనే సకలమును ఇది చేసుకోవచ్చు. కంటి చూపుతో దైవాన్ని కూడా సంపాదించుకోవచ్చు. నేత్రాల్లో అతీతమైన వంటి ఒక శక్తి ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక వస్తువుని నిరంతరంగా ఆ వస్తువునే మీరు చూస్తున్నారనుకోండి, అది 12 hours, 24 hours, 48 hours మీరు ఆ చూస్తుంటే ఆ వస్తువు మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఆ ఒక ప్రభావం అంటే ఆ ఒక వైబ్రేషన్ మీ కంట్లో అలాంటి ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఎప్పుడైనా కూడా ఇప్పుడు మీరు ఇల్లు బాగా కట్టుకున్నారు, ఏదో కష్టపడి లోన్ తీసుకొని చక్కగా కుదిరి పెట్టుకొని ఏదో ఇంత మనం కట్టుకున్నాం అనుకోండి, ఏం కట్టుకున్నారు అబ్బా అనేసి ఇలా అంటారు, అయిపోయింది ఏమండి. తర్వాత ఏదో మనం కష్టపడి నగలో ఏదో బంగారం ఏదో మనం సమకూర్చుకొని మనం చేసుకుని ఉంటారు. కొంత ఏదో ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏం నెక్లెస్ వేసుకున్నారు అప్పుడు అంటారు. అది ఇంటికి తిరిగి రాగానే నీరసంగా పడిపోతుంటారు. ఒక వారంలో అది మళ్ళీ తర్వాత తాకట్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ రకమైన వంటి అంటే దిష్టి తొలగిపోతుంది కదా, దీనికంటూ ఏమైనా మనకు రెమెడీస్ ఉన్నాయా అనేసి మీకు డౌట్ ఉంటుంది. సో దీంట్లో ప్రత్యేకంగా మీరు వేయవలసిన వంటిది, ఎప్పుడైనా మీకు ఇలా తలిగినప్పుడు, ఎప్పుడైనా ఇంత మాదిరి ఒక దోషం చేసినప్పుడు ఏం చేయాలి, ఎలా మీకు గుర్తుపట్టడం ఎలా చెప్పండి?
కొంచెం అన్హెల్దీగా, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది ఇన్ జనరల్గా.
ఎస్, సో ఫస్ట్ మనం ఇంట్లో ఎక్కడైనా బయటికి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు ఫస్ట్ మనం కాళ్ళు కట్టుకొని మనం లోపలికి వెళ్తాము.
వెళ్తాము లోపలికి.
కానీ ఇప్పుడంతా కూడాను ఒక అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేసాయి.
అవును గురుగారు.
సో ఇన్ the apartment కల్చర్లో మీరు కాళ్ళు కడుక్కొనిదా లోపలికి పోవడానికి లేదు.
లేదు.
లోపలికి పోయిన తర్వాత మీరు చేయాలా ఏ కార్యక్రమమైనా,
అవును
అర్థమవుతుంది.
అవును.
సో దానివల్ల ఏమవుతుంది అప్పుడే మీరు అలాగే నెగిటివ్ ఎంట్రీతో ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఎనర్జీ అనేది హాల్లో ఉండిపోతూ ఉంది.
ఓకే, అంటే నెగిటివ్ ఎనర్జీతోనే మనం లోపలికి వెళ్తున్నాము.
Then what, మీరు వెళ్ళి వాష్రూమ్లో వాష్ చేసుకుంటున్నారు, బట్ మీరు ఏం చేస్తున్నారు, గడప దాటేస్తున్న తర్వాత ఆ ఎనర్జీ బ్యాక్ అనేది అక్కడ ఉండిపోవడం వల్ల అది అక్కడే నడమాడుతుంది, అది అందరికి కూడాను ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో దీనికి ఏం చేయాలంటే అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, అష్టమి రోజున మీరు ధూపము వేయాలి. ఆ ధూపంలో ఒక 5 రకాల ధూపాలు ఉంటాయి. మీకు ఇక్కడ తెలంగాణ ఉభయ రాష్ట్రాల్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి, ఏమా ఉగ్గిలం, మైశాచం అనేసి అంటుంటారు. ఓకే, సో ఇవి కాకుండా తెల్ల ఆవాలు మూడోది, తెల్ల మిరియాలు నాలుగోది, ఏమా తర్వాత మీకు తెల్ల జిల్లేడు ఒక వేరు మొక్క, దాన్ని పౌడర్ చేసుకోవాలి.
ఓకే.
ఆ పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడాను మెత్తగా దంచి అమావాస్య పౌర్ణమి రోజునే ఇంటి చుట్టూన మీరు ఈ ఒక ధూపాన్ని మీరు వేసుకుంటే దుష్టశక్తి, నరదిష్టిని అన్నీ కూడా మీరు తొలగించేసి అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీస్ రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇంకోటి, ప్రతి అమావాస్యం రోజు, ప్రతి పౌర్ణమి రోజున ఒక ప్లేట్లో ఇంత కళ్ళు ఉప్పు వేసి నిమ్మకాయ కోసి కుంకుమ పెట్టి మీ యొక్క మంచము కింద పెట్టండి.
మంచం కింద.
మంచం కింద పెట్టండి. ప్రతి ఇంట్లో, ప్రతి బెడ్రూమ్లో, ప్రతి హాల్లో ఎక్కడైతే మీరు నిద్రపోతున్నారో అక్కడ మీకు ఈ ఒక చెడు కలలు రాకుండా, చెడు ఇది కాకుండా, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి ఎనర్జీస్ అనేది మీ శరీరంలో ప్రవేశిస్తుంది.
ఓ ఓకే.
ఎర్లీ మార్నింగ్ అంతా అది మీకు బ్లాక్గా కనపడడం, అది ఒక రకమైన అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ ఏదో ఉందో అది అబ్జర్వ్ చేసేస్తుంది.
ఓకే.
సో ఈ రకమైనటువంటి మీ రెమెడీ మీరు చిన్న చిన్న చిటకలుగా మీరు పాటించండి. మీరు ఇంకోటి, ఆ ఒక ధూపం వేసేటప్పుడు ఒక మంత్రం వేయాలి. ఒక మంత్రం ఇస్తాను. ఆ మంత్రం ఓరల్గా మీరు స్మరిస్తూ ఆ ధూపాన్ని వేస్తూ ఉండాలి. మీరు స్క్రోలింగ్ అయిన వంటి నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే ఆ మంత్రంతో పాటు మీరు చేసుకో
ఓకే గురుగారు, సింపుల్గా చేసుకునే రెమెడీస్ అన్నీ కూడా ప్రతి అమావాస్యకి పౌర్ణమికి చేసుకోవచ్చా ఇది?
రెమెడీస్. ప్రతి అమావాస్య పౌర్ణమికి ఒకవేళ ఆ ఇంకా బాగా ఇంపాక్ట్ పడుతుంది అంటే మీరు ఏం చేస్తారంటే, మీరు అష్టమి రోజునే నవమి రోజున కూడా చేసుకోవచ్చు.
ఓకే, నరదిష్టితో ఎవరిదైతే ఇబ్బంది పడుతున్నారో అందరూ చేసుకోవచ్చు.
అది లేదా మంగళవారము, గురువారము, ఆదివారం ఈ ఐటమ్స్ కంపల్సరీ మీకు కావాలి.
ఓకే ఓకే
ఉగ్గిలము, మైచాచము, మరి తెల్ల మిరియాలు, తెల్ల ఆవాలు, తెల్ల జిల్లేడు వేరు మొక్క, ఈ ద్రవ్యాన్ని మెత్తగా మిశ్రమంగా చేసుకొని చక్కగా ఓ డబ్బాలో పౌడర్ పెట్టుకోండి.
ఓకే
మీ పిల్లలకి, చిన్నపిల్లలకి, బాల అరిష్ట దోషం ఉన్న వాళ్ళకి అందరూ కూడా మీకు మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే గురుగారు, చక్కటి పరిష్కారం చెప్పారు. నమస్తే.
నమస్తే.